చేస్తున్నాడు, ఒకసారి మాట్లాడండి పాస్టర్ గారు.
ఆ, ఏంటండి?
సార్ నేను గోపి సార్తోనే మాట్లాడతాను సార్.
అదేండి మీరు పాస్టర్తో మాట్లాడతా.
సార్ మా గోపి సార్ గారే కావాలి సార్.
ఏమండి మీ పాస్టర్ గారు వద్దా?
మా పాస్టర్ గారు వద్దు, మా గోపి సార్ గారే కావాలండి. ఏంటి సార్ ఇది మరీ అన్యాయం గోపి గారు.
కాదు కాదు
పాస్టర్కి ఎట్లా పెడుతూ మాట్లాడొచ్చు కదా గోపి గారు.
అట్లా కదా, నువ్వు ప్రార్థన చేస్తా, నీకు ఇబ్బంది ఏం లేదు, నీకు ఏ సమస్య ఉన్నాయో చెప్పు, నేను ప్రార్థన చేస్తాను.
లేదు సార్, మా గోపి గారు మా గోపి గారు కావాలండి.
నాయన ఈ సాయంకాల సమయమున నీ పేరేంది నాయన?
అగాధ సముద్ర జలములైనా నీ ప్రేమను అర్పజాలవుగా,
నాయనా నాయనా నీ పేరేంది?
ఈ ప్రేమ నీకై విలపించుచు.
తమ్ముడు నిజంగా ఇంకొక ఇంకొక పదేళ్ళు ఇంకొక ఇంకొక సరే ఇంకొక ముప్పై సంవత్సరాల క్రితం కనుక నువ్వు మాత్రం పాటలు పాడటం మొదలు పెడితే బాలసుబ్రహ్మణ్యం అప్పుడే చచ్చిపోయేవాడు.
గోపి అండి నా పేరు నా పేరు నా పేరు గోపి అండి. సార్ సార్
ఆ నిజంగా నువ్వు బాలసుబ్రహ్మణ్యానికి పోటీ వచ్చాడువి.
లేదు సార్, నేను గోపి గారికి వస్తాను సార్.
ఆ.
సార్ సార్ ఈ వీడియో యూట్యూబ్లో పెట్టండి సార్, ప్లీజ్ సార్.
అవును. ఇప్పుడు యేసువారి నాన్న యేసువారి నాన్నగారి పేరేంటి ఆయన?
Sir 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 సార్ సార్ ఈ వీడియో యూట్యూబ్లో పెట్టండి సార్, ప్లీజ్ సార్.
ఆ పెడదాం కానీ
మీ నాన్న పేరు చెప్పండి అయ్యా.
యేసువారి మా నాన్న పేరు వెంకటలింగం, మా తాత పేరు సోమలింగం, మా ముత్తాత పేరు నాగలింగం.
వెంకట్ లింగమా? లింగమా? నాగలింగమా? ఆడదా మగదా?
అరే బాబు యేసు పేరు, యేసు డాడీ పేరు చెప్పు ఒకసారి.
సార్ ఇప్పుడు లింగం అంటారు కదా
అరే చెప్పరా భయ్, యేసు యేసు డాడీ పేరు చెప్పు.
సార్. ఇందాక లింగం అన్నారు కదా, ఏ లింగం చెప్పు నువ్వైతే ఫస్ట్.
అరే లింగం అంటే లింగం అంటే నీకేమైందిరా భయ్, వాళ్ళ పేరు లింగం.
జాన్ పెర్రి లింగం. అరే అరే జాన్ బిల్లి, అరే
జా జాన్ పేరు లింగం
సార్ ఆధార్
ఒక్క నిమిషం
అంది, వాడు ఎందుకు పెట్టుకున్నాడు
కార్డులో
అండి పాస్టర్ గారు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
లింగం అని?
జాన్ బిల్లి లింగం రా, నీ నోట్లో లింగం రా రే నీకు.
సార్ ఆధార్ కార్డులో లింగం అని అంటారు కదా, పురుషలింగమా పురుష పురుషలింగమా స్త్రీలింగమా?
అరే జాన్ బెర్రి జాన్ బెర్రి లింగం రా రే. ఒరే పిచ్చోడా, ఒరే పిచ్చోడా, వినరా పిచ్చోడా, జాన్ బెర్రి లింగం, లింగం అంటే జాన్ బెర్రి లింగం రా.
పురుషలింగమా స్త్రీలింగమా? నా ప్రభు అయిన యేసుక్రీస్తు ముందు మీరు మోకాళ్ళ మీద ఉండబోతున్నారు. నా ప్రభు అయిన యేసుక్రీస్తు న్యాయపీఠం మీద మీరు మోకాళ్ళ మీద ఉండబోతున్నారు. జాగ్రత్త. యేసు నమ్మి నరకం
ముందు నువ్వు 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 ఒంగోరా,
అరే బాబు
తప్పించుకోండి.
మోకాళ్ళ మీద నువ్వు ఒంగోరా రే.
పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసం పొందండి, మారు మనస్సు పొందండి.
యేసు యేసు డైలీ వచ్చి మోకాళ్ళ మీద నుంచుంటున్నాడు నా దగ్గర, కానీ
ఆయన మహామహిమతో రాబోతున్నాడు.
ఆ పీక్కోమని
అబ్బో
ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి
వచ్చాండి
ఎప్పుడు రోయ్, ఎప్పుడు రా,
ఒక్కొక్కటి క్రియేషన్
వాడు
ఎప్పుడు ఎప్పుడు
ప్రతిఫలం
వాడు వాడిని
బయలుదేరుతుందిరా బాబు, ఎప్పుడు?
ఇవ్వబోతున్నాడు.
పీక్కోమని వచ్చి నా పీక్కోమనండి.
తొందరగా రాబోతున్నాడు నా ప్రభు.
ఆ
గాడిద మీద గుర్రం మీద,
ఆయన ఇప్పుడే మీకు అవకాశం
ఏం పీకని వస్తాడు వాడు?
గాడిద మీద రాబోతున్నాడా, పంది మీద రాబోతున్నాడా?
యేసు నమ్మి నరకం
అరే
ప్రతి మోకాలు ఆయన ముందు వంగబోతుందిరా బాబు.
ఒరే ఏం చేస్తాడు రా?
ప్రతి నాలుక ఆయన దేవునిగా
గాడిద మీద గాడిద మీద
మూడు మేకులు పీక్కోలేక
ఒప్పుకోబోతున్నాయి.
రాబోతున్నాడా, పంది మీద రాబోతున్నాడా చెప్పరా.
వచ్చాడు, ఏం చేస్తాడు వచ్చి?
ఫస్ట్ వచ్చినప్పుడు గాడిద మీద వచ్చాడు, ఇప్పుడు పంది మీద వస్తున్నాడా?
మీ చట్టాలు మీ చట్టాలు చెంబులు ఎన్ని వచ్చినా యేసు ప్రభువే నిజమైన దేవుడని ఒప్పుకోబోతుంది ప్రపంచం.
దేని మీద వస్తారా? ఏరా జారి మీరు రింగుగా. అరే
అర్థమవుతుందా గోపి గారు?
ఒరే ఎర్రిపుక ఏం
పోయారా? అయిపోయా
అయిపోయింది సార్.
చేస్తాడు రా వచ్చి? ఏసు ఏం చేస్తాడు అంటున్నా.
గోపి గారు, సార్ గోపి గారు, ఇది యూట్యూబ్ లో పెట్టండి సార్.
అయిపోయా పోయాడు
ఈడ పెచ్చముండా కొడుకు ఈ పిచ్చి పిచ్చి ఏమైనా ఎక్కిందా వీడికి?
పోయాడండి రాజుగారు.
కాదు, వీడికి ఏమైనా పిచ్చి పట్టిందా?
వీడు యేసుగాడు నమ్ముకొని పిచ్చోడు అయిపోయాడండి
హలో,
నిజంగా అన్నా వీడికి పిచ్చి ఎక్కిందా
యేసు
పాపం.
వీడికి?
వీడిని మా మనందరం మానసిక రోగిలాగా చూడాలి పాపం వీడిని. పాపం
ఆ,
దేవుని రాజ్యం సమీపించినది కనుక మారు మనసు పొందండి.
మన అంతే, వాడు నవ్వుతుంటాడు.
యేసు క్రీస్తు నిజమైన దేవుడు రా బాబు.
ఆ
అరే బాబు, ఏసు ఏసు డాడీ పేరు చెప్పు, నేను నమ్ముతా.
ఆయనే లోకరక్షకుడు, ఆయనే మృత్యుంజయుడు.
అరే
యుగములకు ఆయన రాజు ఉన్నాడు రా బాబు.
ఇదిగో మరణించాడు కానీ సజీవుడిగా ఆయన ఉన్నాడు అనున్నాడు.
భరసింహ గారు పాపం వీడిని పిచ్చోళ్ళగా చూడాలి. భరసింహ గారు
మరణం ముందు లేకపోయినారే మరణించే
అవునండి అవును, పిచ్చి రాత్రి మాట్లాడి పిచ్చోడు ఈడే కదా,
పిచ్చోడు
అరే
లోపు ప్రయాణం ఎక్కడ?
ఈడేనండి,
ఈడే ఈ
ఒరే
సాగదీసి
కొబ్బరి
ఎదుపుగా ఏసు డాడీ పేరు చెప్పరా.
మాట్లాడుతుంటాడు.
అవును.
మరణం తర్వాత మీకు చాలా గౌరవం ఉంది.
అవును, నమ్మితే నరకం తప్పించుకుంటావు ప్రియ సహోదరుడైన గోపి గారు.
ఆ?
వాడి శిక్ష నువ్వు
అరే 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 ముందు నువ్వు నువ్వు తప్పించుకోరా,
మరి నీ అమ్మ పిచ్చోళ్ళలాగా ఉన్నావేంద్రా నువ్వు?
ముందు
నువ్వు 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 తప్పించుకోరా నరకం నుంచి. అరే పిచ్చాడా,
పిచ్చి నా కొడుకు పాపం
బాగా పిచ్చెక్కిపోయింది బాబు మాట్లాడి మాట్లాడి.
ప్రజలైన
పిచ్చి ఎక్కిపోయింది సార్, తలకెక్కిపోయింది,
బైబిల్ చదవదురా.
ఆయన నామములోని రక్షణ,
బాగా ఎక్కిపోయింది వీడికి.
అవునండి అవును, బైబిల్ చదవదురా.
ఆయన నామములో మీకు పాప క్షమాపణ, ఆయన నామములోనే నిజమైన దైవ లక్షణాలు మీకు
రే
అరే అరే పెద్ద అరే
యేసుక్రీస్తు
చేత కలుగజేయబడిన వారు కూడా మీరే.
పిచ్చమ్మ కొడక, ఏసు ఏసు డాడీ పేరు చెప్పండి.
అదేమనగా యేసు ప్రభు అని నోటితో ఒప్పుకొని ఆయన.
ఏసు పేరు చెప్పాలి ఎవడే?
ఏసు లంజా కొడుకు మేరీ లంజా అనకండి సార్ దయచేసి.
ఆ ఏసు లంజా నిన్నే అంటే వాడు అంటున్నాడు ఏసు లంజా అని, వాడు ఎరిపుకు నా కొడుకు.
అయ్యో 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 తప్పుగా సార్, అట్లా అనకూడదు. ఏసు లంజా కొడుకు మేరీ లంజా అనకూడదండి పాపం.
పాస్టర్ని ఇక్కడ ఉంటే ఏసుల ఏసు లంజా కొడుకు ఏసు లంజా అంటే నాకు బాధ అవ్వదండి
అయ్యయ్యో మరి ఏం చేద్దాం సార్, కట్ అయిపోయాడండి సార్.
కదా.
పిచ్చి నా కొడుకులు సార్ వీళ్ళంతా, అసలు ఆడు ఏం మాట్లాడుతున్నారు అర్థమవుతుంది ఏమన్నా?
ఏమో పిచ్చ, వీళ్ళ పిచ్చ ముదిరిపోయి నా కొడుకులు.
రాత్రి నేను మాట్లాడండి రాజుగారు, మీరు
ఆ.
ఎవరు వీడితో?
నవ్వు.